మాకు ఇంటి నెంబర్, యాజమాన్య హక్కులు కల్పించాలని, రోడ్లు, డ్రైనేజీ, ఇతర సౌకర్యం కల్పించాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టరేట్ నందు సోమవారం BC కాలనీ ఇండ్ల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. మున్సిపాలిటీ పరిధిలో గల పదిహేడవ వార్డు BC కాలనీ నందు కొన్నేళ్లుగా నివాసం ఉంటున్న వారికి ఎలాంటి యాజమాన్య హక్కులు కల్పించకపోవడం చాలా దారుణమని, వాటన్నింటినీ కల్పించాలని వివిధ సంఘాలు డిమాండ్ చేయడం జరిగింది.
పదిహేడవ వార్డు BC కాలనీలో మాకు ఇంటి నెంబర్లు ఇవ్వాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు BC కాలనీ వాసులు అందరం కలిసి ధర్నా చేయడం జరుగుతుంది. ఈ యొక్క ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాగర్ కర్నూలు పట్టణంలోని పదిహేడవ వార్డు BC కాలనీలో పేదలకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇచ్చింది. అక్కడ అప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై ఏళ్లుగా పేదవాళ్ళం గుడిసెలేసుకున్నాం, చిన్న చిన్న ఇండ్లు కట్టుకున్నాం, అక్కడే నివసిస్తున్నాం. కానీ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో కేసు పేరుతోటి మా అందరికీ మీరు ఇండ్లు ఖాళీ చేయాలి, పదిహేను రోజులలో సమాధానం ఇవ్వాలి, లేకపోతే మీ ఇంటిని మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పి నోటీసులు ఇస్తుంది. మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి రాష్ట్ర ప్రభుత్వం నెట్టేస్తుంది. కాబట్టి ఈ రోజు మేము అభద్రతలో ఉన్నాం. హైదరాబాద్ పేరుతోటి హైదరాబాద్ లో చూస్తున్నటువంటి పరిస్థితి మాకు గుర్తొస్తుంది. నాగర్ కర్నూలులో అందరం కడు పేదవాళ్ళం. పొద్దున్నే రెక్కల కష్టం చేస్తే తప్ప రాత్రికి బువ్వ తినేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పేదవాళ్ళు ఉన్నటువంటి కాలనీలో మేము కొన్నటువంటి ఇండ్లను క్రమబద్ధీకరించాలి, మాకు ఇంటి నెంబర్లు ఇవ్వాలి. ఆ విధంగానే మాకు రోడ్డు సౌకర్యం కూడా లేదు. కాలనీలో ఇప్పటి వరకు ముప్పై ఏళ్లుగా కట్టెడు మట్టి వేసి రోడ్డు వేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రోడ్డు వేయాలని చెప్పి కోరుతున్నాం.